Hi friends, welcome back to my channel Anuprincess 9999. ఈరోజు అయితే నేనైతే మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను. సో నేనైతే ఫస్ట్గా కుక్కర్ పెట్టుకున్నాను. ఆయిల్ పోసేసుకుందాం సరిపడంత. సో ఆయిల్ హీట్ అవనిద్దాం. సో ఆనియన్స్ వేసేసాం. ఓకే, ఫ్రై అవనిద్దాం ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. సో పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి బాగా. సో అలాగే టమోటాస్ అవి కూడా బాగా మగ్గనిద్దాం. జ్యూసీ జ్యూసీగా వస్తాయి గ్రేవీ లాగా. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. ఓకే, సో ఇప్పుడైతే మటన్ వేసేసుకుందాం. సో ఫ్రెండ్స్ వేసేసుకున్నాం. సరిపడా పసుపు, సరిపడా కారం వేసుకుందాం. అలాగే సాల్ట్. ఫైనల్గా కలిపేసేసి కొంతసేపు మగ్గనిద్దాం. సో ఫ్రెండ్స్ చూడండి, నెక్స్ట్ ఒక 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఎందుకంటే మటన్ కదా, లేట్ ప్రాసెస్ అవుతుంది. సో 2 విజిల్స్ వచ్చాక జస్ట్ అలా 2 విజిల్స్ వచ్చాయంటే బాగా కుక్ అవుతుంది. సో ప్రాసెస్ కూడా త్వరగా అయిపోతుంది అనమాట. ఫైనల్గా ఎలా వస్తుందో చూపించేస్తాను తర్వాత. ఓకే, సో మటన్ కుక్ అవ్వాలి కాబట్టి కొంచెం వాటర్ అనమాట. కొంచెం వాటర్ పోసుకున్నాను నేను. సో ఎక్కువ వద్దు, కుక్కర్ కాబట్టి ఎక్కువ పోసుకున్న కర్రీ చప్పగా అనిపిస్తుంది. ఎక్కువ అయితే పోసుకోవద్దు ఫ్రెండ్స్, లైట్గా కొంచెం. ఓకే, కుక్కర్ మూత పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్ మనం విజిల్ తీసేసి చూసేద్దాం, మూత తీసేసి. సో మటన్ అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో నేను మునక్కాయ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం అనమాట. కానీ చాలా బాగుంటుంది మటన్లో మునక్కాయ వేసుకుంటే. సో నేను ఇప్పుడు వాటికి గరం మసాలా అదంతా వేద్దాము. సో నేనైతే మునక్కాయ ముక్కలు వేసేసుకున్నాను. కొంతసేపు ఉడకనిద్దాము, తర్వాత మసాలా, పుదీనా, కొత్తిమీర వేసుకుందాం. Okay friends. So friends curry అయితే ఉడికిపోయింది, మునక్కాయలు కూడా బాగా ఉడికిపోయాయి. నేనైతే గరం మసాలా వేసుకుంటున్నాను. తురుము పెట్టిన పచ్చి కొబ్బరి ఉంది, సో నేను వేసుకున్నాను, అది మీ ఆప్షన్ అనమాట. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా, సరిపడా మసాలా వేసుకుందాం, గరం మసాలా వేసుకుందాము. ఫైనల్గా దించే ముందుగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని దించేసుకుందాం. ఓకేనా? అదనమాట. సో సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ ఇప్పుడే వేసాం కాబట్టి మసాలా, పుదీనా, కొత్తిమీర. సో ఒక 5 మినిట్స్ తర్వాత ఫినిష్ అయిపోతుంది అన్నమాట కర్రీ. సో ప్రాసెస్ అయితే ఇదనమాట. సో మీరు కూడా ట్రై చేసేయండి. సో ఫ్రెండ్స్, కర్రీ అయితే ఉడికిపోయేసింది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసేయండి. బాయ్.